Hi hello friends, welcome back to our channel Mee Asha talks. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజైతే ఒక మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. లాస్ట్ టైం వీడియో పెట్టాను కదా మల్లె చెట్టు గురించి, అందులో జస్ట్ వాయిస్ ఓవర్ ఇవ్వకుండా జస్ట్ మ్యూజిక్ పెట్టి అసలు చూస్తారా చూడరా అన్నట్టుగా నేను ఆ వీడియో అనేది షేర్ చేశానన్నమాట. నీకు ఒక మెమొరీ లాగా ఉంటుంది అనేసి ఆ వీడియో అయితే నేను యూట్యూబ్లో పోస్ట్ చేయడం జరిగింది. మంచి రీచ్ కూడా వచ్చిందనమాట. సో పర్లేదు, అందరికీ ఇంట్రెస్ట్ ఉంది ఇలాంటివి చూడటానికి అనేసి మళ్ళీ మల్లె చెట్టు గురించి కొన్ని టిప్స్తో పాటు మల్లెపూలు బాగా పుయ్యాలి అంటే ఏం చేయాలి అనేసి ఈరోజు వీడియోలో షేర్ చేద్దామనేసి మళ్ళీ వీడియో అయితే తీస్తున్నాను. నేను లాస్ట్ టైము మల్లె చెట్టుకి అంటే మల్లెపూలు బాగా పుయ్యాలి అనేసి కొన్ని కొన్ని టిప్స్ అయితే పాటించాను అనమాట. ఆ టిప్స్ని ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. సో కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇవి మాకైతే రెండు మల్లె చెట్లు అయితే ఉన్నాయన్నమాట. ఈ రెండు మల్లె చెట్లు కూడా ఎప్పుడు పువ్వులు పూస్తూనే ఉంటాయి, కాకపోతే సమ్మర్లో బాగా పూస్తూ ఉంటాయి కదా. అయితే ఎవ్రీ ఇయర్ కూడా ఎప్పుడు ఇంతలాగా మల్లె మొగ్గ అయితే రాలేదండి. నేను ఇయర్ ముందుగానే మేల్కొని కొన్ని టిప్స్ పాటించడం వల్ల ఇంత మొగ్గ అయితే వచ్చిందనమాట. అవేంటి అనేది ఈరోజు వీడియోలో చెప్పబోతున్నాను. సో ఫస్ట్ అయితే నేను ఫిబ్రవరి లాస్ట్ మనకి 28 ఆ టైంలో నేను మొత్తం అంతా ఆకు మొత్తం కూడా తీసేసాను అనమాట. అయితే నేను ఇక్కడ చూసారు కదా, మల్లె మొగ్గలు అనేవి చాలా బాగా వచ్చాయండి. ఈ ఇయర్ అయితే చాలా మల్లెపూలు పూసాయి, చాలా మందికి ఇచ్చాను కూడా. రోజు మనమే పెట్టేసుకుంటే ఏముంటుంది, నలుగురికి పంచి పెడితే అదొక ఆనందం కదా. మాలలు కట్టి మరీ ఇచ్చేదాన్ని అనమాట. నేనైతే స్టిచ్చింగ్ చేస్తూ ఉంటాను కదా, ఆ బిజీ టైంలో కూడా నేను సాయంత్రం పూట కట్టడం అన్నా ఆ మల్లెపూలు తెంపడం అన్నా చాలా ఇష్టం అనమాట. ఆడవాళ్ళకి మెయిన్గా పువ్వులు అంటే చాలా ఇష్టపడుతూ ఉంటారు కదండి, అందులోనూ మల్లెపూలు అంటే చాలా బాగా ఇష్టపడుతూ ఉంటారు. అయితే ఇక్కడ నేను ఆకు అనేది తీసేస్తున్నాను అనమాట. ఫస్ట్ టైం తీసినప్పుడు వీడియో ఏం తీయలేదండి, కానీ అప్పుడు తీసుంటే బాగుండు అనిపించింది. లాస్ట్ టైం కూడా ఇలానే ప్రాసెస్ అనేది చేశాను. సో కాబట్టి ఇప్పుడు మళ్ళీ మీతో షేర్ చేస్తున్నాను, ఎవరికైనా యూస్ఫుల్ అవుతుంది అనేసి. మీ ఇంటి దగ్గర కనుక మల్లె చెట్లు ఉండి పూయకపోతే ఇప్పుడు నేను చెప్పే టిప్స్ అన్నీ కూడా పాటించారంటే చక్కగా మల్లెపూలు అనేవి వస్తూ ఉంటాయి. సో ఇప్పుడు ఏం చేయాలి అంటే నేను 1 వీక్ అయితే ఫుల్గా మొగ్గలు వచ్చి బాగా పూచాయన్నమాట. మనకి ఒకేసారి అలా ఎక్కువ మొగ్గలు రావాలి అంటే కనుక ఒకేసారి మనం ఇలా చేసుకుంటే ఒకసారి మనకి ఎక్కువ ఎక్కువ పువ్వులు అయితే పూస్తాయండి. పువ్వులు అనేవి మహా అయితే 1 వీక్ లేదా ఒక 10 డేస్ వరకు ఉంటాయి అంతే. అంతకు మించి మనకి మొగ్గ అనేది రాదు. ఎందుకంటే మనకి మొత్తం అంతా ఒకసారి తీస్తాం కాబట్టి మొగ్గ కూడా ఒకసారి వచ్చి ఒకసారి అయిపోతాయి అన్నమాట. సో కాబట్టి మళ్ళీ మనం సేమ్ ప్రాసెస్ని ఒక 2-3 సార్లు అయితే చేసుకోవచ్చు ఇయర్లో. సో కాబట్టి నేను మొగ్గలు అయిపోయిన వెంటనే ఆకు మొత్తం కూడా తీసేస్తున్నాను అనమాట. నేను ఆకు తీయడం కొంచెం లేటు కూడా అయిపోయింది, అందుకే కొత్త చిగుర్లు వచ్చేసి ఇలా మొగ్గలు అయితే వచ్చేసాయి. ఇలా వచ్చిన చిగురు ఏంటంటే అక్కడక్కడే వస్తాయండి, ప్రతి దానికి కూడా రావు. మనం ఆకు తీసామంటే ప్రతి ఆకు దగ్గర కూడా చిగురు వచ్చి మొగ్గలు అనేవి ఎక్కువ వస్తూ ఉంటాయి. అయితే ఇలా ఆకు మొత్తం తీసేసాం కదా, ఇలా తీసేసిన తర్వాత ఫుల్గా వాటర్ అయితే పెట్టేయాలన్నమాట. వాటికి గాడిలా కొట్టేసి ఫుల్ వాటర్ పెట్టేసి ఒక 2 డేస్ అయితే వదిలేయాలి. అలా వదిలేసామంటే మనకి చక్కగా చిగురు అనేది ఒకే రకంగా ప్రతి చిగురు కూడా వచ్చేస్తుంది అనమాట. సో చూసారు కదా, ఒక 1 వీకే ఇలా చక్కగా చిగురు అయితే వచ్చేసిందండి. 2 డేస్కి ఒకసారి మనం వాటర్ ఇస్తే సరిపోతుందనమాట. మరీ వాటర్ ఎక్కువ ఇచ్చేసామంటే ఆకు అనేది బాగా ముద్దగా వచ్చేసి మొగ్గలు అనేవి రావన్నమాట. సో కాబట్టి మనం వాటర్ అనేది ఎండిపోతుంది అన్న టైంలో వాటర్ ఇచ్చుకుంటే మనకి మొగ్గ అనేది బాగా వస్తుంది. మొగ్గలు వచ్చినప్పుడు కూడా మనం వాటర్ ఎక్కువ పోసేసామంటే మొగ్గ అనేది చిన్నగా పూస్తుంది. వాటర్ కనుక మనం కొంచెం సరిపడా వేసి వదిలేసామంటే మాత్రం మొగ్గలు బాగా వస్తాయండి. నేను గమనించింది మీతో షేర్ చేస్తున్నాను అనమాట. సో వెంటనే మీరు కూడా చక్కగా మీ ఇంటి దగ్గర ఉన్న మల్లి చెట్లని ఇదే ప్రాసెస్లో చక్కగా ఆకైతే తీసి పెట్టుకోండి. నేనైతే ఆకు తీసేసాను, కొత్త చిగురు వస్తుంది, మొగ్గలు కూడా వచ్చేస్తున్నాయి అనమాట. నేనైతే ఎటువంటి ఎరువులు కూడా వాడలేదు. మనకి హోమ్ మేడ్ ఎరువు అని అవని ఇవని వాడుతూ ఉంటారు కదా, అవి కూడా ఏం వేయలేదండి. జస్ట్ ఈ ప్రాసెస్ వల్ల మొగ్గలు అనేవి బాగా దిగాయి అనమాట. అలానే ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి మనం పెద్దగా వాటర్ వేయాల్సిన పని కూడా ఉండదు, చక్కగా చిగురైతే వచ్చేస్తుంది. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.